వచ్చినప్పుడు ప్రభుత్వం ఎందుకు చేయట్లేదు? నువ్వు ప్రభుత్వాన్ని నిలదీస్తే ఎందుకు పిటిషన్ వేయలేదు?
హ్మ్.
ప్రభుత్వం మీదనే వేయచ్చు కదా నువ్వు.
అవును.
ప్రభుత్వం ఇట్లాగ తప్పు చేస్తుంది అన్నటువంటిది వేయచ్చు కదా, అట్లా ఎందుకు వేయలేదు అంటే అక్కడ నీ తప్పు ఉంది బేసిక్గా ఆలోచిస్తే.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడ అంత ఆలోచించే తీరిక ఓపిక పెట్టుకున్నట్లేరు.
హ్మ్.
డైరెక్ట్గా ఒకటి ప్రయోజనం పొందాలనుకున్నా ఉండాలి. అంటే తనిక ఇది చేస్తే ఖచ్చితంగా తన బార్ లైసెన్స్ రద్దు చేస్తారని తెలుసు, తెలిసి కూడా చేసి ఉంటారు అంటే సరే ఇక వానప్రస్థాశ్రమం తీసుకునే ముందు ఎట్లాగో పేరు తెచ్చుకుని పోదామని ఏమన్నా చేసి ఉంటాడేమో అనిపించింది ఆయన.
హ్మ్. అవును. హ్మ్. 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 పైగా సీనియర్ పెద్దాయన, వయసులో కూడా పెద్దాయన.
అది
కానీ ఒకటిసారి అంటే ఇక్కడ తీర్పుల గురించి మ- మనం మాట్లాడుకో యాక్చువల్‌గా మాట్లాడకూడదు. అంటే ఇక్కడ తీర్పు ఇలాంటి పిటిషన్ తోసిపుచ్చినప్పుడు ఆహ్, నిజంగా న్యాయవాదుల్లో అంటే ఈ హిందూ ఆలయానికి సంబంధించి కాబట్టి ఆ స్థాయి ఆగ్రహం పెల్లుబికుతదా? దాన్ని ఆరోపణలో కూడా చూపించుకుంటారా?
నేను చెప్పేది ఏంటంటే సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం పాయింట్ చెప్పింది, తీర్పుతో విభేదించే అధికారం ప్రజలకు ఉంది ప్రజాస్వామ్యం.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
తీర్పు మీద కామెంట్ చేసే అధికారం కూడా ఉంది ప్రజాస్వామ్యం, ఇంక్లూడింగ్ లాయర్లకు కూడా ఉంది ఆ మొక్క.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ న్యాయమూర్తిని వ్యక్తిగతంగా కించపరచకూడదు, న్యాయమూర్తిని వ్యక్తిగతంగా దూషించకూడదు, న్యాయమూర్తి కుటుంబపరమైనటువంటి దోషం చేయకూడదు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇది ప్రొవిజన్ సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి నువ్వు తీర్పు మీద ఆర్గ్యూ చేయి.
అంటే నేననేది ఇప్పుడు ఇది ఆలయానికి సంబంధించిన ఇష్యూ. ఆ పునరుద్ధరణకు సంబంధించి జడ్జి గారు ఆ పిటిషన్ పక్కకు పెట్టేశారు. అయితే అది జడ్జి గారు వ్యక్తిగతంగా తీసుకున్నారు అని ఎంతవరకు ఎందుకు బ- అది తీర్పు తీర్పులా.